హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs.
గమ్మునుండు.
మా అల్లుళ్ళకి ఈరోజు తొలేకాదశి పండుగ కదా, స్వీటు అవి పెడుతున్నాను. వీడియోని చూడండి.
ఎందుకురా సిగ్గుపడతాను దొంగ?
ఇంకా 20 రూపీస్ వస్తువులు అయితే తీసుకున్నాము.
ప్లేట్లు అంటారుగా.
నేను వందేగా.
ఈ బౌల్స్ లేవా చిన్న చిన్నవి?
ఇది భలే ఉంది మేడం.
దేనికది?
ఇదంతా ఇది తీసుకో.
మజ్జిగ అన్నట్టుకుంది.
ఇది పోతాను.
తీసి ఊదవాక వద్దు, అది ఎవరైనా నోట్లో పెట్టుకున్నారు.
తర్వాత
అదే ఇల్లు మామూలు.
మన ఇంట్లో చిన్నపిల్లలు లేరు, అడబడి మనకొద్దు. ఆడతావు ఎందుకు ఆడ?
తర్వాత పనికి వచ్చిద్దా మళ్ళీ ఇది? తర్వాత ఏం పోయాలి?
మరి సబ్బు నీళ్ళ పోసుకోవాలి.
మా చిన్న ఏమన్నా బౌల్స్ లాంటివి ఉంటాయి చూడు, ఇట్లాంటి చిన్న డబ్బాలు.
పీపీ ఊదుకో.
ఆడుకుందువా?
నాకు ఇది బ్యాటు బాల్ కావాలి, నేను ఆడుకుంటా.
మేము తీసుకుంటున్నామండి.
దెబ్బలు తినకుండా ఆడ పడే అక్కర్లేను అనుకుంటా.
40, 40.
50 నీళ్ళు, 20, 30, 50.
50, 10 రూపాయలు.
ఏంది? 10 రూపాయలు లెక్కేస్తుంది. 20 20 అని.
ఒక్కోటి 20 అయ్యి ప్లేట్ కూడా. అదొద్దు, అది అక్కడి.
చిన్నదా? ఏమన్నా
అయ్యో అది రాదంటే పట్టుకుని చూడు, అయ్యి అవసరమైనవి.
అనుకోండి పైగా
అవి చూపి ఆ కప్పులు అది కూడా 20.
పెట్టు, మా అమ్మాయి తయారు చేసింది, దాంట్లో పెట్టుకుంటుంది.
ఇది ఏమన్నా బాగుంటాయి కలర్ఫుల్గా. ఇది ఆడుకుంటుంది అంట, ఆడుకుంటుంది.
తెల్ల బాక్సు.
ఈ మూడు తీసుకోండి.
ఇన్ని రంగులు.
Green colour, red colour,
white
white ఇట్లాంటివి అయితే ఏమన్నా యూస్ఫుల్ బాగుంటుంది. ఇంకా
ఒకే రంగు తీసుకోమని. ఏమైనా అన్ని రంగులు రంగులు.
ఈ వైట్ కలర్
ఇది కూడా 20 రూపాయలేనా?
ఆ వద్దులు, అవి చాలా ఉన్నాయి కానీ ఇదిగో ఈ బౌల్స్ తీసుకో.
ఏంటిది?
రేపు ప్రసాదం పెట్టుకుని
ఇదా? ఇది తీసుకుంటే తెల్లది బాగుందా?
ఇయ్యే.
ఇప్పుడు ఈ మొత్తం ఎంత?
Okay bye bye.
bye. ఇది ఇప్పుడు పైకి ఎత్తాలా? తల పైకి ఎత్తు. ఇటు ఏదో ఒక యాక్షన్ చేయి.
ఒరే ఇప్పుడు ఎదురుగాలికి పోలేవు రానికి సాయంత్రం పో.
ఇదేమి ఎదురుగాలి?
సైకిల్ మీద కాదు, బస్సుకి.
సైకిల్ మీద పో.
ఎంతసేపు వచ్చావమ్మా?
వస్తున్నా, చిల్లర తేకుంటే.
మీ గుడి కాడికి ఎవరో వస్తున్నారు, ఎవరెవరో వస్తున్నారుగా కృష్ణుని గుడి కాడికి.
జనం ఉన్నారు వానికి పోయి. ఈ రెండు కొన్నాం 40 రూపాయలు.
పైకి
రెండు గెంటి చాట కోడిగుడ్డు ఆమ్లెట్ గుడ్డు గెంటె ఇదిగో.
అది.
ఇది కొన్నాం. ఇంకా చాట.